మనసులు కలిసిన జంటలు పెళ్లి బంధంతో ఒకటయ్యేందుకున్న మార్గాలు అరేంజ్డ్ మ్యారేజ్ లేదా లవ్ మ్యారేజ్. ఇది అందరికీ తెలిసిందే. కానీ జపాన్లో ఓ నయా మ్యారేజ్ ట్రెండింగ్లో ఉంది. ఈ సరికొత్త బంధం యువతను తెగ ఆకర్షిస్తోంది. దాని పేరే ఫ్రెండ్షిప్ మ్యారేజ్. ఇదొక హైబ్రిడ్ పెళ్ళని చెప్పొచ్చు. ఈ పెళ్లిలో జీవితాంతం తోడుంటానని, నాతిచరామి అంటూ ఒట్టు వేయాల్సిన పనేమీ లేదట. జస్ట్ నచ్చినన్ని రోజులు, వారాలు, నెలలు, మహా అయితే కొన్నేళ్లు కలిసుంటామని అగ్రిమెంట్పై సంతకాలు చేస్తే సరిపోతుందట. దీంతో జపనీయులు ఈ బంధంలోకి అడుగుపెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారని ఈ తరహా పెళ్లిళ్లు చేసి పెడుతోన్న కొలరస్ అనే సంస్థ వెల్లడించింది. రెండు వేల పదిహేను నుంచి ఐదు వందల మందికి తమ సంస్థ ఇలా ఫ్రెండ్షిప్ మ్యారేజ్లు చేసినట్టు చెప్పింది. ఈ జాబితాలో చాలా మందే ఉన్నారు. ఇదేదో భలే ఉందే అనుకుంటున్నారా? కొంచెం ఆగండి, ఇక్కడే ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఫ్రెండ్షిప్ మ్యారేజ్లో జస్ట్ స్నేహం మాత్రమే ఉంటుందట. అంటే ఇంకా అర్థం కాలేదా? ఈ పెళ్లి తర్వాత దంపతుల మధ్య రొమాన్స్, పిల్లల్ని కనడం లాంటివి ఉండవు. కేవలం కొంతకాలం పాటు స్నేహితులుగా ఉండి ఆ తర్వాత నచ్చకపోతే విడిపోవాలి. అందుకు అంగీకరించిన జంటలు మాత్రమే చట్టబద్ధంగా కాగితపు పెళ్లి చేసుకుంటాయన్నమాట. పిల్లలను కనాలనుకుంటే కృత్రిమ గర్భధారణ పద్ధతులను ఫాలో అవుతాయి. అలాగే ఈ రిలేషన్షిప్లో ఉంటూనే ఒకరికన్నా ఎక్కువ మంది పార్ట్నర్స్ను కొనసాగించొచ్చట. కానీ ఈ విషయాన్ని ముందుగానే అగ్రిమెంట్లో రాసుకోవాలట. ఎంతకాలం కలిసి జీవించాలి, అందుకు విధించాలనుకునే షరతులు ఏంటి అన్న వివరాలు కూడా అగ్రిమెంట్లో క్లియర్గా మెన్షన్ చేయాలట. మరి దీనివల్ల కలిగే లాభం ఏంటి అని అనుకుంటున్నారా? ఫ్రెండ్షిప్ మ్యారేజ్ అనేది ఒక రకమైన అభిరుచులు ఉన్న రూమ్మేట్ని ఎంపిక చేసుకోవడం లాంటిదని ఈ పద్ధతిలో ఒక్కటైన జంటలు చెప్తున్నాయి.